ప్రోత్సహింపబడండి, ఆదరణ కలిగి ఉండండి. నేటి వాక్య భాగం కొరింథీలకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండు నుండి పద్నాలుగు వరకు. తుదకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏకమనస్సుగలవారై యుండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడయుండును. కొరింథీలకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం. మన దేవుడు ప్రేమ సమాధానాల దేవుడు. క్రైస్తవులమైన మనం జీవించే విధానాన్ని బట్టి, సంఘ వ్యవహారాల్ని నిర్వహించుకునే విధానాన్ని బట్టి బయటి ప్రపంచం ఆ మాట అనగలదా? వారు ఒకరినొకరు ఎలా ప్రేమిస్తున్నారో చూడండి అనేది తొలినాళ్ల సంఘాన్ని గూర్చి నశించిన ప్రపంచం అన్నటువంటి మాట. అయితే సంఘం అలాంటి మెప్పు పొంది చాలా కాలమైంది. ఈనాటి క్రైస్తవుల్లాగే కొరింథీ విశ్వాసులకు కూడా కృప, ప్రేమ, అన్యోన్య సహవాసం ఎంతగానో అవసరంగా ఉండింది. ఆ ప్రజలే గనక దేవుని కృప, ప్రేమలతో జీవించి ఉంటే కొరింథీ సంఘంలోని పోటీతత్వం, దాని ఫలితంగా కలిగిన విభజనలు నివారించబడేవి. సంఘం ఒక అద్భుత కార్యం. కేవలం అద్భుతాలు చేసే దేవుని పరిచర్య మాత్రమే దానిని కాపాడగలదు. ఎంత మానవ నైపుణ్యం, తలాంతులు లేక కార్యక్రమాలు ఉన్నా సంఘాన్ని అది ఉండాల్సిన రీతిగా మార్చలేవు. ఆ పని దేవుడు మాత్రమే చేయగలడు. మనలో ప్రతి ఒక్కరూ దేవుని కృపపై ఆధారపడుతూ, క్రీస్తు ప్రేమలో నడుస్తూ, పరిశుద్ధాత్మ సహవాసంలో పాల్గొంటూ ఉంటే మనం పరిష్కారంలో భాగమై ఉంటాం, సమస్యలో భాగమై కాదు. ఆ ఆశీర్వచనాన్ని మనం జీవిస్తాం మరియు ఇతరులకు మనం ఆశీర్వచనంగా ఉంటాం. మీరు ప్రోత్సహింపబడండి, తర్వాత ఇతరుల్ని ప్రోత్సహించండి. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, ఇతరులతో ఐక్యతను పెంపొందించుకోవడానికి మీరు ఏ ప్రయత్నాలు చేస్తారు? ఆమేన్.